కథ వినాయకరావు విజయం. రచయిత రాజీవ్ గారు. స్వరం నాగమౌనిక. ఓ చిన్న హాస్య కథ మీకోసం. కథ విని కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయగలరు. Please like, share and subscribe to our channel. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆఫీస్లో అందరూ గుమ్మం వైపే చూస్తున్నారు. ఆ ఆఫీస్ టైం దాటిపోయినా ఇంకా ఆ వ్యక్తి రాలేదు. ఏమోయ్, అతను ఉండేది మీ వీధిలోనే కదా, ఎందుకు లేట్ అయ్యిందో నీకు తెలియదటోయి? బాగుందండి, నేనేమైనా అతని ఇంటి పక్కనే ఉన్నానా నాకు తెలియడానికి? నాకు అతనికి మధ్య ఐదిళ్ళు ఉన్నాయి అంటూ ముఖం చిరాకుగా పెట్టాడు. సర్లేవయ్యా, ఏదో ఒక వీధి వాళ్ళు కాబట్టి అడిగా అంతే. బాస్ కూడా వచ్చేశారు, ఈయన గారు ఎక్కడ ఏ రాజకార్యం వెలగబెడుతున్నారు అంటూ ఇంకో ఉద్యోగి చిరాకు. అదో చిన్న గవర్నమెంట్ ఆఫీసు, మొత్తం కలిపి ఓ పది మంది దాకా ఉంటారు. అందరి అవసరాలు తీర్చడానికి ఒక ప్యూన్ ఉన్నాడు. అతనే మన వినాయకరావు. పెద్ద చెవులు, చిన్న కళ్ళు, పొడుగు ముక్కు, బాణపొట్టతో అచ్చు వినాయకుడిలానే ఉంటాడు. ఇంకా పెళ్లి కాలేదు. ఆ ప్రయత్నాల్లోనే ఇలా ఆఫీస్కి లేటుగా వస్తుంటాడు. ఆఫీస్ ముందు టీవీఎస్ ఎక్సెల్ ఆగేసరికి ఆ శబ్దానికి అందరికీ అర్థమైంది వినాయకరావు వచ్చేశాడు అని. లోపలికి వస్తున్న వినాయకరావు ముఖం వాడిపోయి ఉంది. ఏరా వినాయకు, మళ్ళీ చెడిందా అని అడిగాడు పరమేశం. ఆఫీస్లో ఆయన పెద్దవాడు, ఇంకొన్ని నెలల్లో రిటైర్మెంట్ అయ్యేవాడును. అందరి సమస్యలకి పరిష్కారం చెప్తూ ఉంటాడు. అవును సార్, మళ్ళీ అలానే అయ్యింది. ఏముంది సార్, మామూలే. పెళ్లి చూపులకు వెళ్ళానా, ఎప్పట్లానే అక్కడున్న స్వీట్స్ హాట్స్ని చూసి ఆపుకోలేకపోయా. నా తిండి చూసి పెళ్లివారు మెడపెట్టి బయటకు తోస్తారు. అయినా నీకు ఆ తిండి పిచ్చేంట్రా? ఏమో సార్, స్వీట్స్ హాట్స్ చూస్తే అసలు ఆగలేను. సరే సరే, ఇంకా ఏడుపు ముఖం మార్చి వెళ్ళి పని చూడు. నేను ఏదో ఒకటి ఆలోచించి నీ సమస్యకి ఓ పరిష్కారం చెప్తా. ఆ పనిచేసి పుణ్యం కట్టుకోండి, మీ రుణం ఉంచుకోను అంటూ పనిలో పడ్డాడు మన వినాయకరావు. సరిగ్గా నెల తిరిగేసరికి మన వినాయకరావు ఓ ఇంటివాడయ్యాడు. రిసెప్షన్కి ఆఫీస్ స్టాఫ్ అందరినీ పిలిచాడు. అందరిలోనూ ఒక్కటే డౌటు, ఇంతకీ వినాయకరావుకి ఈ పెళ్లి ఎలా జరిగిందా అని. ఇప్పుడే అడుగుదాము అంటే వినాయకరావు రిసెప్షన్ హడావిడిలో ఉన్నాడు. పోనీ రేపు ఆఫీస్కి వచ్చాక అడుగుదామంటే వారం రోజులు హనీమూన్కి వెళ్తున్నాడు. అంతవరకు ఆగాలంటే అమ్మో మా వల్ల కాదు, ఎలా అయినా ఈ రోజే తెలుసుకుందాం అని ఫిక్స్ అయిపోయారు. హడావిడంతా కొంచెం సద్దుమణిగాక అందరూ వినాయకరావు చుట్టూ చేరారు. ఏంటి అందరూ కలిసి నన్ను రౌండప్ చేశారు?
అది నిన్ను ఒకటి అడగాలి, నువ్వు ఏమీ అనుకోకూడదు, సరేనా? అందరూ ఏం అడగాలనుకుంటున్నారో నాకు బాగా తెలుసు. వచ్చిన ప్రతి సంబంధం చెడిపోతున్న నాకు ఈ పెళ్లి ఎలా జరిగింది అనే కదా. హా హా. పెళ్లి చూపులకు వెళ్లే ఉదయం పరమేశం గారు దేవుడి ప్రసాదం ఇచ్చారు. దాంతో నేను విజయం సాధించాను. సర్వం ఆయనకే ఎరుక కనుక మీరందరూ అతన్నే అడగండి అని వాళ్ళ ఆవిడ పిలుస్తుంటే వెళ్ళిపోయాడు. అందరూ పరమేశం వైపు చూస్తూ, గురువుగారు ఆ చిదంబర రహస్యం ఏంటో చెప్పి పుణ్యం కట్టుకోండి, లేదు అంటే బుర్రలు పగిలేలా ఉన్నాయి. అబ్బే, అంత రహస్యం ఏమీ లేదండి. రాత్రి మా ఇంట్లో మిగిలిన అన్నం ఉంటే దానికి పోపు పెట్టి అందులో కడుపుబ్బరం కలిగించే మందు కలిపి దేవుడు ప్రసాదం అని పెళ్లి చూపులకు తయారవుతున్న వినాయకరావుకి ఇచ్చా అంతే. పెళ్లి చూపులప్పుడు పది నిమిషాలకు ఒకసారి కడుపు కదలడం, వీడేమో ఫోన్లో మాట్లాడుతుంటే బిల్డప్ ఇస్తూ పెరట్లోకి వెళ్ళడం. అది చూసి పెళ్లివారు బాబు బాగా బిజీ ఏమో అనుకుని పిల్లనిచ్చి పెళ్లి చేశారు. ఇది మన వినాయకరావు విజయ రహస్యం అంటూ చెప్పడం ముగించాడు. వెయ్యి అబద్ధాలాడైనా ఒక పెళ్లి చెయ్యాలంటారు. ఒక చిన్న నిజాన్ని దాచిపెట్టి వినాయకరావు కడుపుకి గండి కొట్టి ఎలాగోలా అతని పెళ్లి జరిగేలా చూశారు మన పరమేశం గారు. రచయిత రాజీవ్ గారు రచించిన వినాయకరావు విజయం అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.